మనిషి జీవితం ఒకరోజు ముగుస్తుంది. ప్రతి ఒక్కరూ జన్మిస్తారు, బ్రతుకుతారు, చివరికి చనిపోతారు. కానీ చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి పోతుంది? బైబిల్ ఏం చెప్తుందంటే, దేహము మట్టిలో నుండి వచ్చెను, మట్టిలోనికే పోవును, కానీ ఆత్మ దేవుని యొద్దకి తిరిగిపోవును. ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడుతుంది. మన ఆత్మ దేవుని సృష్టి. దేవుడు మనలో ఊపిరిని ఊదినప్పుడు మనిషి జీవము గలవాడాయను. అందుకే మన ఆత్మ ఆయన యొద్దకు తిరిగి వెళ్తుంది. కానీ అక్కడ రెండు మార్గాలు ఉన్నాయి, పరలోకము, నరకము. మన దేవుని నమ్ముకుని వెళ్ళినట్లయితే దేవునితో నిత్య జీవం కలిగినటువంటి పరలోకానికి ప్రవేశిస్తాం. ఆయన మార్గమును అనుసరించక పాపంలో పడి జీవించినట్లయితే నరకానికి ప్రవేశ ద్వారము తెరవబడతాయి. కాబట్టి ఆయన చెబుతున్నట్టు విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడుతున్న మాటలు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకి ఎవరునూ పోలేరు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు.